నెల్లూరు రూరల్ వైసీపీకి భారీ షాక్. టీడీపీలో చేరిన దేవరపాలెం సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి, కొండ్లపూడి నాయకుడు అల్లం సునీల్ యాదవ్. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. దేవరపాలెం సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి, కొండ్లపూడి వైసీపీ నాయకుడు అల్లం సునీల్ యాదవ్ వందలాది మంది కార్యకర్తలతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆదివారం ఉదయం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో వీరి చేరిక జరిగింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వారిని ఘనంగా స్వాగతించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జనరంజక పాలనలో అందరం కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో 18 గ్రామాల సర్పంచ్లు, 12 ఎంపీటీసీలు, 1 జెడ్పీటీసీ, 26 డివిజన్ కార్పొరేటర్ల స్థానాలకు కూటమి 100% గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు రూరల్లో కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం జనంతో కిటకిటలాడగా వైసీపీ శక్తి రూరల్లో రోజు రోజుకు బలహీనపడుతోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఫలితాలు సాధించాం. గతంలో నేను ఎమ్మెల్యేగా ఆనాడు 100కు 100% ఫలితాలు సాధించాం.
నువ్వు కిందకి తీయాలి బా.
అన్ని డివిజన్లు, అన్ని పంచాయతీలు, ఎంపీటీసీలు కూడా గెలవడం జరిగింది.
అదే లోపల
దాన్నే మళ్ళీ చరిత్రని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పునరావృతం చేస్తామని చెప్పని మాట చెప్తూ రూరల్ నియోజకవర్గంలో ఉండే ఇంకా అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా, రండి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజారంజక పరిపాలనతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుని పోతూ ఉన్నారు. యువ నాయకుడు నారా లోకేష్ గారు కార్యకర్తల ప్రోత్సహిస్తూ కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం అండగా నిలబడాలని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండలానికి సంబంధించిన ప్రముఖ నాయకులు దేవరపాలెం సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా కొండలపూడికి సంబంధించిన సునీల్ యాదవ్ వాళ్ళ వైఫ్ వైస్ ప్రెసిడెంట్ ప్రస్తుతం ఆ గ్రామానికి, అదేవిధంగా వీళ్ళిద్దరితో పాటు చాలా మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీడి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరినందుకు సంతోషంగా ఉంది. వారందరినీ కూడా స్వాగతిస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంది. అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా జరుగుతుంది. ఇవన్నీ చూసి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలా మంది ఇతర పార్టీల నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా ఈ గ్రామాలకు సంబంధించి దేవరపాలెం, అటు కొండ్లపూడిలో కూడా స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులే అటు కుందుకూరు శ్రీనివాసరెడ్డి గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, పద్మాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కొండ్లపూడికి సంబంధించిన విజయ్ కానీ వీరే అక్కడున్న పార్టీ నాయకులతో మాట్లాడి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం కూడా చాలా శుభపరిణామం. ఈరోజు రాష్ట్రంలో చాలా ముఖ్యం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం సర్వనాశనం అయినప్పటికీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూస్తూ రాష్ట్రాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారిని మరింత తెలుగుదేశం పార్టీని బలపరిచేదానికి పార్టీలోకి వస్తున్నందుకు చాలా సంతోషం. ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా ఇప్పటికే ఇతర పార్టీల్లో ఉన్న వారికి కూడా పిలుపునిస్తున్నాం. ఇంత మంచి ప్రభుత్వం, ఇంత మంచి పాలన ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు. దయచేసి మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావాలని కూడా అందరిని కూడా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా శాసనసభ్యులు శ్రీధర్ గారు ఈ మూడోసారి కానీ అంతకు మునుపు కానీ ఎప్పుడు కూడా గ్రామాలకు సంబంధించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నాం. ఎక్కడా గ్రామాల్లో తగాదాలు లేకుండా, గొడవలు లేకుండా, విభేదాలను పెంచకుండా, ఎక్కడికక్కడ ఏ కేసులు లేకుండా అన్నీ కూడా గ్రామాల్లో ప్రశాంత వాతావరణం ఉండేదానికి ముఖ్యమంత్రిగా కూడా అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా మీరు చూస్తే రాజకీయ ఘర్షణ లేదు. అందుకే గ్రామాల్లో నుంచి విపరీత కూడా చేస్తామని ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా ఆలోచించారు.